Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము బెండకాయతో sambar ప్రిపేర్ చేసుకుందాము. జిడ్డు లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో షేర్ చేస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇలా నేను బెండకాయలను వాష్ చేసి నీట్గా వాటర్ ఆరిపోయిన తర్వాత ఇలా కట్ చేసేసుకొని బయట గాలికి ఆరబెట్టుకున్నాను, ఇలా డ్రై అయ్యేటట్లు. ఇప్పుడు చూడండి, డ్రై అయ్యింది. ఇప్పుడు మనము ఒక ప్యాన్లో వేసి, జిడ్డు కూడా లేదు చూడండి, పూర్తిగా డ్రై అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుని ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఈ బెండకాయలను వేసి ఫ్రై చేసుకుందాము. దీనికి ఏమి ఉప్పు కారము అట్లా ఏమి వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాము. ఎక్కువ కలిపెట్టకూడదు, స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. చూడండి, జిడ్డు అంతా పోయింది, బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలా బాగా మగ్గాలి కాయలు, అప్పుడే చాలా బాగుంటాయి. ఇలా బెండకాయలు చేసుకోవడం వల్ల జిడ్డు అనేది లేకుండా ఉంటుంది. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలాకి గ్రైండ్ చేసుకుందాం. ఇలా పచ్చి కొబ్బరి, టమోటో, ఆనియన్, కొత్తిమీర, చెక్క లవంగాలు తీసుకున్నాను. ఇలా ఒక జార్ తీసుకొని చెక్క లవంగాలు, కొత్తిమీర కాడలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి వేసుకుని నేను గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత టమోటా, ఉప్పు, పసుపు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ అయిన తర్వాత ధనియాల పొడి, కారపొడి వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. మెదగలేదని చెప్పి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. అంతే, మసాలా చాలా ఈజీ అండి. లేదంటే సపరేట్ సపరేట్ కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియను, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొంచెం టమాటా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మీరు ఆనియన్ వేసుకున్న తర్వాత మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. నేను టమోటా వేసాను. కొంచెం ఉప్పు వేయడం వల్ల ఫాస్ట్గా మగ్గుతాయని మగ్గాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. ముందే వేసినాం అనుకోండి పెనుము అడుగు అంటిపోతుంది, అందుకని తర్వాత వేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు అవంతా ఫ్రై అయింది. మసాలాను వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా వేయడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్, ఇది సంగట్లేక కావాలంటే కొంచెం లిక్విడ్గా చేసుకుందాము, లేదంటే అన్నం లేక కావాలంటే కొంచెం పలుచగా చేసుకుందాము. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మసాలాను ఉడకపెట్టుకుందాము. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకోవాలి, వే తక్కువ ఉంటే వేసుకోవాలి. ఉడికింది, దగ్గర పడింది. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలను వేసి హై ఫ్లేమ్లోనే మనం ఉడకపెట్టాలి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాయి కాబట్టి ఇంకా జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే చాలు. ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడుకో పెట్టుకోవాలి. కొన్ని కొన్ని కర్రీస్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడకపెడితేనే అవి బాగా అవుతాయి. స్లో ఫ్లేమ్ అంటే అది జిడ్డంతా మళ్ళీ వస్తుందని. ఇది చూద్దాము ఉడికాయ లేదా అని. బెండకాయలు ఉడికాయి. ఇప్పుడు కొంచెం గార్నిష్కి దగ్గర పడిపోయింది. నేను అన్నం లేక కాబట్టి దగ్గరగా చేసుకున్నాను. మీరు సంగట్ల కంటే కొంచెం లూజ్గా చేసుకోండి. కొత్తిమీర వేసి కలిపేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచేసి దింపేసుకుందాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు బెండకాయ జిడ్డు లేకుండా. ఇది చపాతీలే కానీ, దోశలకు కానీ, రొట్టెలే కానీ, పూరీలే కానీ, పుల్కాలే కానీ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రైస్ లేక తిందాము ఎలా ఉంటుందని చెప్పి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you for watching.